హరే కృష్ణనా.
హరే కృష్ణ స్వామి.
పీలేరు దాటేస్తున్నాము.
ఉమ్,
అయితే నీకేం చెప్పాలనుకున్నా అంటే,
ఉమ్.
నీకు 14 ఉపనిషత్తులు వచ్చు.
ఆ,
ఎన్నాళ్ళు చదువుకున్నావు?
ఒక 7 సంవత్సరాలు స్వామి.
ఎక్కడ చదువుకున్నావు?
కాశీ.
కాశీలో.
ఉమ్,
కాశీలో 7 సంవత్సరాలు నువ్వు చదువుకుని
ఉమ్. వేదము.
రెడ్డి కులంలో పుట్టి మీ నాన్నకు ఒక్కడయ్యుండి అంత దూరం వెళ్ళి అసలు మీ అమ్మ నాన్నకి నువ్వు చాలా కృతజ్ఞుడు అయి ఉన్నావు, ఉండాలి కూడా.
ఉమ్, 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 ఉమ్,
మరి నీ
ఉమ్, ఉమ్.
విద్వత్తుకి విలువ ఏమన్నా దక్కిందా?
విద్వత్తు విలువ అంటే కొన్ని చోట్ల గౌరవము మర్యాదలు వచ్చాయి
అవి వేరు, అవి వేరు నాన్న. ఇప్పుడు
ఉమ్,
మా ధర్మానికి
ఉమ్, ఉమ్,
ఉపకారం అంటే ధర్మానికి ప్రచారం, ధర్మానికి ఆలంబనగా ఉన్న నువ్వు అంటే నిన్ను ఎగ్జాంపుల్ ఒకటి చెప్పానంతే.
ఉమ్, ఉమ్,
ఇంకా చాలామంది ఉన్నారు తిరుపతిలో నీలాగా చదువుకుని, ఇంకా నీకంటే చాలా చదువుకుని
ఉమ్, ఉమ్,
ఆ విద్వత్తుకి తగిన గుర్తింపు లేక అతను మొన్నే ఓ షాప్ పెట్టుకున్నాడు.
ఉమ్.
విన్నావా?
ఆ, ఆ,
మరి మన దేశం మొత్తం పక్కన పెడితే మన రాష్ట్రం
ఉమ్, ఉమ్,
10th 7th fail అయిన పనికిమాలిన పాస్టర్లకి జీతాలు ఇస్తుంది.
ఉమ్, ఉమ్,
మంచి మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం కదా మనది.
ఉమ్,
ఇప్పుడు ఈ దేశానికి సంబంధం లేని దరిద్రపు మతాన్ని ప్రజల మీద రుద్దడానికి హుండీల్లో డబ్బులు ఎత్తుకుపోయి, మన భూములు ఎత్తుకుపోయి వాళ్ళకి జీతాలు ఇస్తుంది.
ఉమ్, ఉమ్. వీళ్ళు పద్మనాభ స్వామి ఆలయం మాదిరిగా దేశంలో ఉండే సంపదలన్నీ తాము నిక్షిప్తం చేసుకున్నారే గాని పేదవాళ్లకు గుడి తరఫున ఎవడు వీళ్ళు ఇంతకు ముందు ఉండేటటువంటి వాళ్ళు గుడి తరఫున పేదవాళ్ళకి ఏమి దాన ధర్మాలు చేయలేదు కదా కొంతవరకు.
ఆహాహా, చూడు, ఎప్పుడు కాదు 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 ఎప్పుడు దేవాలయం ఏంటి, చెన్నకేశవ స్వామి దేవస్థానం ఎప్పటిది?
ధర్మ కార్యక్రమాలకు ఉమ్, ఉమ్,
బ్రిడ్జి దాటాక కనబడుతుంది, దొడ్డిపల్లి గ్రామం,
ఉమ్. అది ఎంతో పురాతనమైంది స్వామి.
చాలా పురాతనమా?
ఆ, ఇది శంకరాచార్య గురు పరంపరలో ఎవరో ఒక అతను ప్రతిష్ఠింపజేశారు ఆ గుడి.
అయ్యి బాబోయ్. మనం ఎప్పుడైనా వెళ్ళాలి.
మళ్ళా కంచి వాళ్ళు మొన్న వచ్చి గుడి అట్టడుగున ఉండిపోయిందని దాన్ని పునాదులతో సహా లేపి రోడ్డు హైట్ కు
ఓహో,
కంచి వాళ్ళు వచ్చి
మంచి పని చేశారు.
వాళ్ళకు అనుబంధము. కంచి చంద్రశేఖరానంద స్వామి అప్పుడప్పుడు ఈ గుడికి వచ్చేవారు.
ఓహో
ఆ కృతజ్ఞతతో విజయేంద్ర స్వామి కూడా ఇక్కడికి వచ్చి మొన్న ప్రతిష్ఠింప చేసినారు 3 ఏళ్ళప్పుడు.
ఓహో ఓహో నాయన, ఇప్పుడు నీలాంటి విద్వత్తు భక్తి ఉన్న వాళ్ళకి ప్రోత్సాహం ఎవరు చేయాలి? ప్రభుత్వం చేయాలి.
ఉన్న వాళ్ళు చేయాలి.
సరే, ప్రభుత్వానికి ఎటు హృదయము దయ ధర్మం ఏమీ లేదు కాబట్టి చేయదు.
అంటే మనమే ప్రభుత్వం దృష్టికి మా యొక్క విద్వత్తుని మనమే తీసుకువెళ్ళాలి సమాజం పట్ల. మేముంటేనేరా మీ ప్రభుత్వాలు దేవాలయాలు ఉండేది. మనలాంటి హిందువులు తీసుకుని
అలా అలా అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ప్రభుత్వం దగ్గర, అంటే ప్రస్తుతం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో వారికి తెలిసిన విద్యలు ఏమిటంటే కొనడం, సింగిల్ విద్య. కొనడం అనే విద్య ఒకటే తెలుసు వారికి. కొనడం అనే కార్యక్రమం మొదలు పెడితే క్యారెక్టర్ లేనటువంటి బోల్డ్ మంది హిందువులు ఉన్నారు కాబట్టి, సోకాల్డ్ హిందువులు వాళ్ళు అమ్ముడుపోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మనం ఈ యొక్క మన గ్రంథాల సనాతన ధర్మాన్ని ఎవరికి బోధించక అది రహస్యంగా పెట్టుకొని 12 ఏళ్ళు సేవ చేస్తేనే మేము దేవదోస్తుము అని చెప్పారు కాబట్టి అక్కడ చదివిన వాళ్ళకి ఈ విద్య తెలియదు, ఈ విద్య గొప్పతనము.
కాదయ్యా, కాదు కాదు కాదు. ఇప్పుడు విద్య ఎవరికి పంచకుండా దాచిపెట్టారా? కాదు, విద్య అందరిది అందరికీ కదా.
ఇప్పుడు స్వామి ఒక 2000 సంవత్సరం నుండి మన హిందువులు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఎక్కువ అయిపోతే హిందువులు మైనార్టీలు అయిపోతారని ఇప్పుడు వెలుగులోకి వచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు 1947లో మన స్వతంత్రం వచ్చింది.
అంతవరకు లేదు కదా.
అప్పటి నుంచి మనకి ఈ విద్య ఉంది కదా. అంతకుముందు రాజీవ్ దీక్షిత్ గారి వీడియోలను విన్నావో లేదో నాకు తెలీదు, ఒకసారి విను, నీ కళ్ళు తెరుచుకుంటాయి.
వినలేదు స్వామి.
తరిగొండ ఖాన్ కాఫీ కేఫ్ అంట. తరిగొండ అంటే ఎవరు? వెంగమాంబ వాళ్ళ ఇంటి పేరు. ఖాన్ గారికి ఆ ఇంటి పేరు ఉంటుందా? అంటే ఏంటి, మొన్న మధ్య ఎవరో శ్రీరామ్ జ్యూస్ సెంటర్కి వెళ్ళి ఫోన్పే కొట్టారు. ఏంటి జ్యూస్ సెంటర్ పేరేంటి? Sriram juice centre. కానీ ఫోన్పే కొడితే అందులో ఏమొచ్చింది? జలీల్ ఖాన్.
కాబట్టి మన పేరుంది అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ తిని ఆ ఉచ్చలు ఉమ్ములు తాగద్దు. సరే, చూసుకోవాలి ముందే, అక్కడ ఏదైనా ఫోటో ఉందా, అన్నా జై శ్రీరామ్ అని ఒకసారి చెప్పి వాడు చెబితే అప్పుడు ముందుకెళ్ళాలి. సరే, రాజీవ్ దీక్షిత్ చెప్పారు, మన దేశంలో 7,35,000 గురుకులాలు ఉండేవి. బ్రిటిష్ వాడు ఒక్క కలం పోటుతో దాన్ని లేపేశాడు. అప్పుడు రూల్ పెట్టాడు, ఎవరూ కూడా గురుకులాలకి డొనేషన్ ఇవ్వకూడదు అని. డొనేషన్ ఇవ్వకపోతే గురుకులం రన్ అవ్వదుగా. రన్ అవ్వకపోవడం వలన ఏమైంది, చేతి వృత్తులు అన్నీ ఒక్కొక్కటి అంతరించిపోవడం.
అవును.
అలాగే తమిళనాడులో ఎంత పెద్ద పెద్ద దేవాలయాలు నిర్మించారంటే ఎన్ని లక్షల మంది అందులో శిక్షణ పొందుంటే అంత పెద్ద పెద్ద గుళ్ళు కట్టారు.
అవును.
అదొక వర్గం ఉంది, ఆ గుళ్ళు కట్టే వర్గం. ఆ వర్గాన్ని రూపుమాపేయడానికి బ్రిటిష్ వాడు వాళ్ళ చేతులు తీసే ప్రోగ్రాం చేశారు. ఇదంతా చరిత్ర. రాజీవ్ దీక్షిత్ గారు చాలా పరిశోధన చేసి చెప్పారు. నువ్వు ఒక్కసారి అది విను నాన్న.
వినిపించు స్వామి.
నేను మరి ఇంకా వెళ్తాను ఈ హనుమాన్ జయంతికి. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
హరే కృష్ణ.